Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో కొన్ని టిప్స్, అలాగే చపాతీలైనా పుల్కాలైనా చాలా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా చేశారంటే అరగంటలో వంద చపాతీలైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ అయితే వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా ఈ టిప్ ఏంటో చూద్దాము. చాలామంది పాత సాక్సే కదా అని పడేస్తుంటారు. అలా కాకుండా కొన్ని టిప్స్కి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి, నేనైతే పాత సాక్స్ ఒకటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంట్లో ఇలాంటి స్టిక్ ఏమైనా ఉంటుంది కదా, అలాంటి స్టిక్ పొడవుగా ఉన్న స్టిక్ తీసుకుని అందులో పెట్టేసుకోవాలి. ఇలా సాక్స్లో పెట్టి పెట్టుకున్న తర్వాత మ్యాక్సిమం అయితే విండోస్కి అయితే డస్ట్ అనేది బాగా ఫామ్ అవుతూ ఉంటుంది కదండి. ఇలా డస్ట్ ఫామ్ అయిన తర్వాత ఇలా లోపల వరకు ఇలా స్టిక్ పెట్టేసి ఇలా తుడుచుకున్నారనుకోండి, డస్ట్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. చూసారా, మనం క్లాత్తో పెట్టి తుడిచినా కూడా అంత క్లీన్ అవ్వదండి, దీంతో అయితే బాగా క్లీన్ అవుతుంది. అలాగే డోరు వెనుక ఉన్న గడియ దగ్గర కానీ, లేదంటే ఇలా సోఫా ఉంటుంది కదా, సోఫా అడుగు భాగానైతే మరీ ఎక్కువ పడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇన్వర్టర్స్ ఉంటాయి కదా, ఇన్వర్టర్ అంటే తడి బట్ట వేసుకుని తుడిచారంటే షార్ట్ సర్క్యూట్ అవుతుందని చెప్పేసి భయపడుతుంటారు. ఇలాంటి దానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి లంచ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, లంచ్ బ్యాగ్స్ అనేవి ఈ వర్షాకాలంలో అందులోకి కొంచెం వాటర్ పడినా లేదా కర్రీస్ ఏమైనా లీకేజ్ అయినా అదొక రకమైన స్మెల్ లాగా వస్తుంటుంది కదా. అలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేసి అందులో పెట్టేసుకుని ఇలా హ్యాంగింగ్కి ఒక రాత్రంతా పెట్టేశారనుకోండి, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసి చపాతీలైనా పూరీలైనా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఒక అరగంటలో ఒక వంద చపాతీలైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ మీద మందపాటి ఒక కుక్కర్ కానీ లేదా గిన్నె కానీ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా లైట్గా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ని మాత్రం లైట్గా బబుల్స్ వస్తున్నప్పుడు వేసుకోవాలి, పిండిని మరీ మరిగించుకోకూడదు. ఈ విధంగా కలుపుకుని కిందకి తీసేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మెత్తగా అయిందనుకోండి ఇంకో కొద్దిగా పొడి పిండి వేసుకోండి. ఒకవేళ గట్టిగా అయిందనుకోండి కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోండి. పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి, అప్పుడే చక్కగా వస్తాయన్నమాట. ఇప్పుడు మీ దగ్గర ఇలాంటి పీలర్ ఏమైనా ఉందనుకోండి, ఆ పీలర్తో ఇదంతా కూడా ఒకసారి బాగా మెత్తుకోండి, చక్కగా కలిసిపోతుందండి. లేదు ఇది కంఫర్ట్ అవ్వలేదు అని అనిపిస్తే ఒక గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో అయినా మెత్తగా మెదుపుకోవచ్చు. సో ఈ విధంగా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఒక ఆరు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది గోరువెచ్చగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని తిరిగి బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ పిండిని ఎంత బాగా మెత్తగా చేసుకుంటామో పుల్కాలు అనేవి అంత సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. అందుకని ఈ విధంగా మెత్తగా కలుపుకుని ఆ తర్వాత ఒక chapati బాల్ సైజ్ అంతా తీసేసుకుని మరీ రౌండ్గా కాకుండా కొంచెం పల్చగా ఒత్తుకోవాలి.
సో ఈ విధంగా అన్నిటిని కూడా ఒత్తుకుని ఒక దాంట్లో పెట్టుకోండి. ఆ తర్వాత ఒక chapati పీట తీసుకుని ఇలాంటి కవర్స్ తీసుకున్నానండి, ప్లాస్టిక్ కవర్స్ అంటే బట్టలకు వస్తాయి కదా, ఆ బట్టల కవర్ తీసుకున్నాను. ఈ విధంగా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత కవర్ మీద chapati ముద్ద పెట్టుకోండి. పెట్టుకుని ఇదే విధంగా నేనైతే ఒక నాలుగు కవర్స్ కట్ చేసుకుని తీసుకున్నానండి. కావాలంటే మీ దగ్గర ఇంకా కొద్దిగా కవర్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, ఒకేసారి ఒక నాలుగైదు చపాతీలైనా చే చేసేసుకోవచ్చు. కాకపోతే chapati ముద్దని ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా ఈవెన్గా పెట్టుకుని ఒత్తుకోవాలి, అప్పుడే అన్నీ కూడా కరెక్ట్ షేప్లో వస్తాయన్నమాట. సో ఈ విధంగా చపాతీకి అయితే మరీ పల్చగా ఒత్తుకోవాలి. నేనైతే పుల్కల్లాగా చేసుకోవాలనుకుంటున్నాను, అందుకని కొంచెం మందంగా ఒత్తుకుంటున్నానంటే అంటే పూరీ సైజు కన్నా కొంచెం పెద్దగా చేసుకుంటున్నాను అంతే. చూసారా, ఈ విధంగా మనం ఒత్తుకున్న తర్వాత కూడా ఎక్కడా కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా ఎంత చక్కగా వస్తున్నాయో. సో అందుకని ఇదే విధంగా ఒక నాలుగు నుంచి ఐదు చపాతీల వరకు కూడా ఒకేసారి చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటిని కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ మాత్రం బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే బాగా పొంగుతూ వస్తాయి. హీట్ అయిన తర్వాత చపాతీని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినా మీడియం ఫ్లేమ్లో పెట్టినా గట్టిగా అయిపోతాయి. అందుకని ఒకవైపు లైట్గా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత రెండో వైపు కాల్చుకోవాలి. రెండో వైపు కూడా అంతేనండి, ఈ విధంగా లైట్గా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత అటు ఇటు కంటిన్యూస్గా కాకుండా ఒక టెన్ టెన్ సెకండ్స్ గ్యాప్ ఇచ్చి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అంటే ఎప్పుడైతే ఇలా పొంగడం స్టార్ట్ అవుతుందో ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ ఒత్తుకున్నారనుకోండి పూరీలాగా పొంగుతుందండి. మరి ఒక టిప్ ఏంటంటే హోల్ పడింది అనుకోండి ఇది అస్సలు పొంగదు. హోల్ పడకుండా కొంచెం నెమ్మదిగా ఒత్తుకోవాలి. సో ఈ విధంగా పొంగుతుంది అనుకోండి, ఇలా పొంగిన తర్వాత రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ అటు ఇటు ఒత్తుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే పూరీలాగా బాగా బూరెల్లాగా పొంగుతాయండి. ఎంత చక్కగా పొంగుతున్నాయో చూస్తున్నారు కదా. సో ఈ విధంగా మీకు ఎన్ని కావాలో ఇదే విధంగా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసిన తర్వాత మాత్రం కంపల్సరీ ఇలా కింద కొంచెం అతుకున్నట్టుగా వస్తుంది. పిండి అనేది కొంచెం సాఫ్ట్గా ఉంది కాబట్టి ఏమి కాదండి. ఈ విధంగా అతుకున్నట్టుగా వచ్చినా కూడా తర్వాత సెట్ అయిపోతుంది. సో ఈ విధంగా మంటని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా కొంచెం క్లాత్తో ఒత్తుకుంటూ చేసుకోవాలి. మీకు chapati చేసుకోవాలనుకోండి పైన కొద్దిగా ఆయిల్ వేసారనుకోండి chapati అయిపోతుంది. లేదు మీకు పుల్కాలాగా కావాలనుకుంటే దానికి ఆయిల్ అవసరం లేదు. సో ఇదే విధంగా మీకు ఎన్ని కావాలని చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి మాత్రం లంచ్ బాక్స్లో పెట్టించినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఏమాత్రం గట్టి అనేది పడదు, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ కర్రీతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చి మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని చేసుకోండి. Thank you.